నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్. srikalahasthi ఆలయంలో మృత్యుంజయ స్వామి వారికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. ఈ నెల ఇరవై ఏడు నుంచి srikalahasthi ద్రౌపది సమేత ధర్మరాజుల వారి ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాలు. నేటి నుంచి మహాభారత పఠనం ప్రారంభం. tirupati chittoor కలెక్టరేట్లో పీజీఆర్ఎస్ కార్యక్రమం, ప్రజల నుంచి విజ్ఞప్తి పత్రాలు స్వీకరించిన అధికారులు. tirupati లో ఆటో వాళ్ళ ఆగడాలకు చెక్ పెట్టిన పోలీసులు, ఆటోలకు క్యూఆర్ కోడ్ స్టిక్కర్ల విధానం ప్రారంభించిన ఎస్పీ హర్షవర్ధన్ రాజు. తిరుమల తిరుచానూరు ఆలయాలను సందర్శించిన కేంద్ర మంత్రి పీయూష్ గోయల్, దర్శన ఏర్పాట్లు చేసిన టీటీడీ అధికారులు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో సోమవారం సందర్భంగా శ్రీ మృత్యుంజయ స్వామి విశేష అభిషేక పూజలు శాస్త్రయుక్తంగా నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు ఈ పూజా కార్యక్రమాలలో పాల్గొన్నారు. srikalahasthi వాయులింగేశ్వరుని సన్నిధిలో సోమవారం కావడంతో ఆలయంలో రాహుకేతు సర్పదోష నివారణ పూజలు, శనీశ్వర అభిషేకాలు, స్వామివారికి రుద్రాభిషేకాలు, వివిధ రకాల ఆర్జిత సేవలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. దీనితో భక్తులతో ఆలయ పరిసరాలు కిటకిటలాడుతున్నాయి. ఇక మృత్యుంజయ స్వామి అభిషేక సేవను చేపట్టారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు నిర్వహించి మృత్యుంజయ స్వామి మూల విరాట్కు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేదోయుక్తంగా అభిషేకం నిర్వహించారు. అనంతరం దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణ హారతులు సమర్పించారు. సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఉండాలని మృత్యుంజయ స్వామికి అభిషేక సేవను భక్తులు నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమంలో A E O Lokesh Reddy, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav, P R O Satish Malik, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
ఇంటికో ఉద్యోగం ఇవ్వాలని డిమాండ్ చేస్తూ srikalahasti లో కాంగ్రెస్ పార్టీ ధర్నా నిర్వహించింది. బెల్ పరిశ్రమలు పునఃప్రారంభించి స్థానికులకు ఉద్యోగాలు ఇవ్వాలని, బెల్ పరిశ్రమకు మూతకు బాధ్యులైన బీజేపీ టీడీపీ నాయకులు కాళహస్తి ప్రజలకు క్షమాపణ చెప్పాలని మాజీ ఎంపీ డాక్టర్ చింతామోహన్ డిమాండ్ చేశారు. srikalahasti దేవస్థానంలోని కాంట్రాక్ట్ ఉద్యోగులను పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేశారు. srikalahasti అంబేద్కర్ విగ్రహం సమీపంలో కాంగ్రెస్ పార్టీ ఆందోళన చేపట్టింది. కాంగ్రెస్ పార్టీ నాయకులు డాక్టర్ బత్తయ్య నాయుడు ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. స్థానికులకు ఉద్యోగాలు కల్పించాలి, ఇంటికొక ఉద్యోగం ఇవ్వాలి, బెల్ పరిశ్రమ ప్రారంభించాలి అంటూ నినాదాలు చేశారు. మాజీ ఎంపీ చింతామోహన్ మాట్లాడుతూ srikalahasti లో పదిహేను వేల మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వాలని లక్ష్యంగా నాటి ప్రధాని మన్మోహన్ సింగ్ బెల్ పరిశ్రమకు పునాది వేస్తే తదుపరి బీజేపీ టీడీపీ ప్రభుత్వ హయాంలో బెల్ పరిశ్రమకు మంగళం పాడారని ఆరోపించారు. బెల్ పరిశ్రమలు పునః ప్రారంభించి ఇంటికో ఉద్యోగం ఇవ్వాలని, బెల్ పరిశ్రమకు మూతకు కారకులైన బీజేపీ టీడీపీ నాయకులు ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రజలకు క్షమాపణ చెప్పాలని చింతామోహన్ డిమాండ్ చేశారు. srikalahasti దేవస్థానంలోని కాంట్రాక్టు ఉద్యోగులను పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేశారు.
నమస్కారం. ఈరోజు కాళహస్తి అంబేద్కర్ విగ్రహం దగ్గర కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జరుగుతూ ఉంది. మన ప్రాంతంలో నిరుద్యోగులు ప్రతి ఇంటికి ఇద్దరు ఉన్నారు. ప్రతి ఇంట్లో ఇద్దరు నిరుద్యోగులు ఉన్నారు. బీటెక్ పాస్ అయిన వాళ్ళు, ఎంఏలు పాస్ అయిన వాళ్ళు ప్రతి ఇంట్లో ఉన్నారు. ఈరోజు వీళ్ళకు ప్రతి ఒక్కరికి ప్రతి ఇంటికి ఒక్క ఉద్యోగం ఇచ్చేదాని కొరకుగా పదిహేను సంవత్సరాల నాడు మన్మోహన్ సింగ్ భారతదేశ ప్రధానమంత్రి, అప్పుడు ప్రధానమంత్రి వచ్చి మన్నవరం బెల్ ఫ్యాక్టరీలో మరి బెల్ ఫ్యాక్టరీ పనులకు ఎనిమిది వేల కోట్ల రూపాయల ఖర్చుతో పునాది రాయి వేయడం జరిగింది. మరి పనులు ప్రారంభమైనాయి, మధ్యలో ఆపేశారు. బీజేపీ ప్రభుత్వం మరి టీడీపీ ప్రభుత్వం రాగానే ఈ పనులు ఆపేశారు. మేము అడుగుతున్నాం, ఎందుకు ఆపారు?
ఎవరు ఆపారు? దీనికి జవాబు చెప్పాల్సింది చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి. ఆయన మరి మొన్న మాట్లాడుతుంటే నేను విన్నాను, అమరావతి దేవతల రాజధాని అని. నేను అడుగుతున్నాను చంద్రబాబు నాయుడిని.
Srikalahasti లోని శ్రీ ద్రౌపది సమేత ధర్మరాజుల స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు ఈ నెల ఇరవై ఏడు నుంచి ప్రారంభం కానున్నాయి. నేటి నుంచి ధర్మరాజు స్వామి ఆలయంలో మహాభారత పఠనం ప్రారంభమైంది. వార్షిక ఉత్సవాలకు ధర్మరాజు స్వామి ఆలయాన్ని సుందరంగా తీర్చిదిద్దారు. సత్యధర్మ నిష్టకు ప్రతిష్టగా నిలిచే Srikalahasti లోని శ్రీ ద్రౌపది సమేత ధర్మరాజస్వామి ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలకు అంకురార్పణగా మహాభారత పఠనం చేపట్టారు. ఈరోజు సాయంత్రం మహాభారత పఠనం ప్రారంభించారు. మహాభారత కథనాన్ని పన్నెండు రోజుల పాటు శ్రావణం ద్వారా భక్తులకు వినిపిస్తారు. ఈ నెల ఇరవై ఏడవ తేదీన ధర్మరాజుల స్వామి ధ్వజారోహణంతో మహోత్సవాలు ప్రారంభమవుతాయి. వచ్చే నెల ఆరో తేదీన అగ్నిగుండ మహోత్సవం నిర్వహిస్తారు. వేలాది మంది భక్తులు అగ్నిగుండం తొక్కి మొక్కులు తీర్చుకుంటారు. ఈ మేరకు ధర్మరాజు స్వామి ఆలయంలో ఉత్సవాల నిర్వహణకు ఏర్పాటు సాగుతున్నాయి. ఆలయానికి సున్నాలు వేసి సుందర శోభితంగా తీర్చిదిద్దారు. రంగులు వేసే పనులు పూర్తి చేసి ఆలయంలో వివిధ రకాల పనులు నిర్వహిస్తున్నారు.
నేను చెప్పేది మున్సిపాలిటీ తరఫున temple అలర్ట్ చేసిన తర్వాత మిమ్మల్ని పర్మిట్ చేస్తుంది. అదే చెప్పేది.
ధర్మరాజు ఉంటాడు.
ధర్మరాజులు,
ఊరేగింపులో కృష్ణుడు ఉంటాడు, ధర్మరాజు ఉంటాడు. భీముడు, బకాసుర బకాసుర భీముడు, హిడింబ, ద్రౌపది, నకుల, మంజన.
భీముడు, ఏ రోజు ఊరు?
మళ్ళీ పక్క అర్జునుడు సుభద్రతో, సహదేవ, నలుడు, పన్నెండు మంది.
భగవద్గీత గోవింద అని నాకు రాజ్యం వద్దు, సుఖ రాజ్య సుఖాలు వద్దు, మరి ఎందుకు వీళ్ళందరినీ వధించి నేను భోగాన్ని అనుభవించాలి, నేను యుద్ధం చేయలేను అని చెప్పినప్పుడు ఆ క్లైబ్యము ఆత్మగమ ప్రార్థ పార్థ అని, ఎందుకు నీవు అసమర్థుని వలె ఉంటావు, యుద్ధం చేసేవాడు నీవు కాదయ్యా, నేను అంతా నడిపిస్తూ ఉంటాను, నువ్వు నామమాత్రుడువేను, మరి మీరు మరణించేవారు కాదయ్యా. నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావక నచైనం క్లేదయంత్యాపు నశోష్యతి మారుత అని చెప్పినాను. ఈ ఆత్మ అనేటటువంటిది శాశ్వతమైనటువంటిది, అగ్ని చేత కాలదు, మరి ఎండకు ఎండదు, వానకు తడవదు, గాలి కొట్టుకుని పోదు, అది శాశ్వతమైనటువంటిది ఆత్మ. జీవ మరి శరీరాలు మాత్రం శిథిలమైపోతాయి, ఎంతకాలం బ్రతికినా మరణించాల్సిందేను. కనుక వీరందరూ మరణించినా కానీ ఆత్మలు శాశ్వతంగా ఉంటాయి అని చెప్పారు.
తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారిని కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ కుటుంబ సమేతంగా మంత్రి అనగాని సత్యప్రసాద్తో కలిసి దర్శించుకున్నారు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారిని కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ సోమవారం కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. ముందుగా ఆలయం వద్దకు చేరుకున్న కేంద్ర మంత్రికి ఘన స్వాగతం లభించింది. మంత్రి అనగాని సత్యప్రసాద్, జిల్లా collector doctor Venkateshwar, T T D J E O Veerabrahmam, T T D board member Bhanuprakash Reddy ఘనంగా స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. కేంద్ర మంత్రి ధ్వజస్తంభానికి మొక్కులు తీర్చుకున్నారు. అనంతరం శ్రీ పద్మావతి అమ్మవారి మూలమూర్తిని దర్శించుకున్నారు. అనంతరం వేద ఆశీర్వాద మండపంలో ఋత్వికులు వేద ఆశీర్వచనం చేయగా టీటీడీ జేఈఓ వీరబ్రహ్మం తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం ఆలయం వెలుపల మీడియాతో కేంద్ర మంత్రి మాట్లాడుతూ శ్రీ పద్మావతి అమ్మవారిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. శ్రీ పద్మావతి అమ్మవారి కృపా కటాక్షాలు భారతదేశ ప్రజలపై ఉండాలని కోరుకుంటున్నట్లు ఆకాంక్షించారు. భారతదేశ ప్రధాని నరేంద్ర రిపీట్ భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీ అకుంఠిత దీక్షతో భారతదేశ ఆర్థిక పురోగతి డబుల్ ఇంజిన్ వేగంతో ముందుకు సాగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ deputy E O Harindranath, superintendent Ramesh, ఆలయ సీనియర్ అర్చకులు Babuswamy, Chandragiri D S P Prasad, Tiruchanur S I Jagannath Reddy, vigilance inspector Ramu తదితరులు పాల్గొన్నారు. Srikalahasti ఐసిడిఎస్ ప్రాజెక్టు వద్ద ఐఎఫ్టియు ఆధ్వర్యంలో srikalahasti అంగన్వాడీ కార్యకర్తలు నిరసన తెలియజేశారు. అంగన్వాడీ కార్యకర్తలను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి, గౌరవ వేతనం మాకొద్దు, కనీస వేతనం ప్రకటించాలి, అంగన్వాడీ కార్యకర్తలకు సంక్షేమ పథకాలను అమలు చేయాలి, జీతాలు పెంచాలి అంటూ నినాదాలు చేశారు. srikalahasti ఐసిడిఎస్ ప్రాజెక్టు వద్ద ఐఎఫ్టియు ఆధ్వర్యంలో srikalahasti అంగన్వాడీ కార్యకర్తలు నిరసన తెలియజేశారు. అంగన్వాడీ కార్యకర్తలను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి, గౌరవ వేతనం మాకొద్దు, కనీస వేతనం ప్రకటించాలి, అంగన్వాడీ కార్యకర్తలకు సంక్షేమ పథకాలను అమలు చేయాలి, జీతాలు పెంచాలి అంటూ నినాదాలు చేశారు. ఐఎఫ్టియు నాయకురాలు భారతి మరియు స్వర్ణ మాట్లాడుతూ అంగన్వాడీ కార్యకర్తలు తమ న్యాయమైన కోరికలు నెరవేర్చాలని నిరసనలు తెలియజేసినప్పుడు కూటమి ప్రభుత్వం తమ సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇవ్వడం జరిగిందని గుర్తు చేశారు. గత ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు కొన్నింటిని అంగన్వాడీ కార్యకర్తలకు అమలు చేశారని పేర్కొన్నారు. అంగన్వాడీ కార్యకర్తలను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి లేదా సంక్షేమ పథకాలన్నా అమలు చేయాలని వారు డిమాండ్ చేశారు. అదేవిధంగా మినీ వర్కర్లను మెయిన్ వర్కర్గా చేస్తామని హామీ ఇచ్చారని దానిని ఇంతవరకు నెరవేర్చలేదన్నారు. పదహారో తేదీ అయినప్పటికీ ఇంతవరకు తమకు జీతాలు వేసిన పాపాన పోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. అంగన్వాడీ వర్కర్లకు జీతాలు లేక నానా అవస్థలు పడుతున్నామన్నారు. గత ప్రభుత్వం అంగన్వాడీలో మోసం చేసిందని నేడు కూటమి ప్రభుత్వం కూడా అదే విధంగా వ్యవహరిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. పలుసార్లు తమ సమస్యను పరిష్కరించాలని అధికారుల దృష్టికి తీసుకెళ్లినా ఫలితం లేకుండా పోయిందని, ఇదే విధంగా వ్యవహరిస్తే రానున్న రోజుల్లో తమ పోరాటాన్ని ఉధృతం చేస్తామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ కార్యకర్తలు శోభ, స్వరాజ్యలక్ష్మి, వసంత, మణిశ్రీ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ కూడా అర్హులైన వాళ్ళకి సంక్షేమ పథకాలు కొంత కొంతకైనా వర్తింపజేస్తున్నారు. ఈ రోజు ఏ ఒక్కరికి సంక్షేమ పథకాలు వర్తించ వర్తించడం లేదు. పైపెచ్చు ప్రభుత్వ ఉద్యోగులుగా చూపిస్తున్నారు. పన్నెండు వేలు జీతం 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 ఇస్తున్నామని చెప్తున్నారు. ఈ రోజు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తే ప్రభుత్వ ఉద్యోగులే అయితే మాకు ప్రభుత్వ ఉద్యోగులుగా ఉండే సౌకర్యాలన్నీ కూడా కల్పించండి, లేదా సంక్షేమ పథకాలన్నీ కూడా వర్తింపజేయండి. ఇదే మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము. దాదాపుగా ఇప్పటికి ఈ ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయిపోయినప్పటికి కూడా అన్ని డైరెక్టర్ ఆఫీస్ అయితే ఏమి, ప్రిన్సిపల్ సెక్రటరీ గారి దగ్గరికి దాదాపుగా ఎన్నో రౌండ్లు ఆ తిరిగాము. కానీ మూడు సంఘాల ఆధ్వర్యంతో తిరిగాము, విడివిడిగా సంఘాలన్నీ కూడా చేసినాము. ఎన్ని చేసినప్పటికీ కూడా మా అంగన్వాడీలని ఎక్కడ కూడా పనికైతే మాత్రం చాలా ఉపయోగిస్తున్నారు. విపరీతమైన పని భారాన్ని అయితే పెడుతున్నారు. కానీ ఏ పథకాలు అయితే కూడా వర్తింపజేయడం లేదు.
ప్రజా సమస్యల పరిష్కార వేదిక ద్వారా ప్రజల నుంచి అందే ప్రతి అర్జీలకు నాణ్యతగా గడువులోపు పరిష్కారం చూపాలని tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ అన్నారు. ఈ మేరకు ఈరోజు జరిగిన పీజీఆర్ఎస్ కార్యక్రమంలో ప్రజల నుంచి విజ్ఞప్తి పత్రాలు స్వీకరించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కార వేదికకు అధిక ప్రాధాన్యత ఇస్తుందని, ఈ కార్యక్రమంలో వచ్చిన అర్జీలను నాణ్యతతో పరిష్కారం చూపి మానవతా దృక్పథంతో వ్యవహరించాలని tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ జిల్లా అధికారులను ఆదేశించారు. జిల్లా కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన పీజీఆర్ఎస్లో జిల్లా కలెక్టరేట్ కార్యాలయంకు మారుమూల ప్రాంతాల నుండి వచ్చిన అర్జీదారులకు వేసవి దృష్ట్యా ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు నిర్వహించిన పీజీఆర్ఎస్ పరిష్కార వేదిక ఆవరణలో వారు కూర్చోడానికి వీలుగా కుర్చీలు, త్రాగునీరు సౌకర్యం కల్పించి వచ్చిన అర్జీదారులకు అందించి ఎటువంటి అసౌకర్యం కలగకుండా వారి యొక్క సమస్యలను సావధానంగా వింటూ అర్జీలు స్వీకరించారు. జిల్లాలోని డివిజన్, మండల స్థాయి వరకు ఆర్టీఓలు, తహసీల్దార్లు, ఎంపీటీఓలు తదితర అధికారుల వీడియో కాన్ఫరెన్స్ అనుసంధానంతో మాట్లాడి పరిష్కారం చూపుతున్నారు. ఈ సందర్భంగా పీజీఆర్ఎస్ అర్జీలను నిర్దేశిత గడువులోపు పరిష్కరించాలని, పెండింగ్ అర్జీలను నిర్ణీత గడువులోపు అర్థవంతంగా పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ అధికారులను ఆదేశించారు. జాయింట్ కలెక్టర్ శుభం బన్సల్, జిల్లా రెవెన్యూ అధికారి G Narsimhulu, special deputy collector Devendra Reddy, Sudharani Rosemond ప్రజల నుంచి అర్జీలు స్వీకరించారు. వివిధ ప్రాంతాల నుండి వచ్చిన అర్జీదారుల నుంచి వినతులకు స్వీకరించి ఆన్లైన్ నమోదుతో అర్జీదారులకు రసీదులు అందించారు. శాఖల వారీగా మొత్తం మూడు వందల ఏడు వినతులు రావడం జరిగిందని, సంబంధిత అధికారులందరూ వచ్చిన అర్జీలపై ప్రత్యేక దృష్టి పెట్టి వేగవంతంగా పరిష్కరించాలని స్పందనకు హాజరైన వివిధ శాఖలకు సంబంధించిన జిల్లా అధికారులను జిల్లా కలెక్టర్ ఆదేశించారు.
పీజీఆర్ఎస్ అర్జీల పరిష్కారంపై అధికారులు ప్రత్యేక శ్రద్ధ పెట్టి బాధ్యతతో పనిచేయాలని chittoor ఇన్ఛార్జి జిల్లా కలెక్టర్ జి విద్యాధరి వివిధ శాఖల జిల్లా అధికారులను ఆదేశించారు. ప్రజా సమస్యల పరిష్కార వేదికలో భాగంగా జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో గ్రీవెన్స్ హాల్లో కార్యక్రమంలో పాల్గొని ప్రజల నుంచి రెండు వందల యాభై నాలుగు అర్జీలను స్వీకరించారు. జిల్లా ఇన్ఛార్జి కలెక్టర్ జి విద్యాధరితో పాటు ప్రజల నుంచి అర్జీ స్వీకరించే కార్యక్రమంలో D R O Mohan Kumar, R T O Srinivasulu, deputy collector Anupama, వివిధ శాఖల జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జి జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ పీజీఆర్ఎస్ అర్జీల పరిష్కారంపై అధికారులు ప్రత్యేక శ్రద్ధ పెట్టి అధికారులు వాటిని పరిష్కరించే విధంగా పనిచేయాలని, ప్రతి అర్జీకి అర్థవంతమైన సమాధానం ఇస్తూ పరిష్కరించాలని, ప్రతి అర్జీని ఆడిటింగ్ చేయడం జరుగుతుందని, ప్రజల నుంచి అందే ప్రతి అర్జీని త్వరితగతిన పరిష్కరించాలని, అర్జీల పరిష్కారంలో క్షేత్రస్థాయిలో అధికారులు సిబ్బందితో సమన్వయం చేసుకుని అర్థవంతమైన సమాధానాలు ఇవ్వాలన్నారు. వివిధ శాఖలకు సంబంధించి మొత్తం రెండు వందల యాభై నాలుగు అర్జీలు వచ్చినట్లు వెల్లడించారు. వివిధ ప్రాంతాల నుండి వచ్చిన అర్జీదారులు వినతులను జిల్లా incharge collector, D R O, special deputy collector Chittoor ఆర్డీఓలకు అందజేశారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖలకు సంబంధించిన అధికారులు తదితరులు పాల్గొన్నారు. పీజీఆర్ఎస్ అర్జీల పరిష్కారంపై అధికారులు ప్రత్యేక శ్రద్ధ పెట్టి బాధ్యతతో పనిచేయాలని chittoor ఇన్ఛార్జి జిల్లా కలెక్టర్ జి విద్యాధరి వివిధ శాఖల జిల్లా అధికారులను ఆదేశించారు. ప్రజా సమస్యల పరిష్కార వేదికలో భాగంగా జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో గ్రీవెన్స్ హాల్లో కార్యక్రమంలో పాల్గొని ప్రజల నుంచి రెండు వందల యాభై నాలుగు అర్జీలను స్వీకరించారు. జిల్లా ఇన్ఛార్జి కలెక్టర్ జి విద్యాధరితో పాటు ప్రజల నుంచి అర్జీ స్వీకరించే కార్యక్రమంలో D R O Mohan Kumar, R T O Srinivasulu, deputy collector Anupama, వివిధ శాఖల జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జి జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ పీజీఆర్ఎస్ అర్జీల పరిష్కారంపై అధికారులు ప్రత్యేక శ్రద్ధ పెట్టి అధికారులు వాటిని పరిష్కరించే విధంగా పనిచేయాలని, ప్రతి అర్జీకి అర్థవంతమైన సమాధానమిస్తూ పరిష్కరించాలని, ప్రతి అర్జీని ఆడిటింగ్ చేయడం జరుగుతుందని, ప్రజల నుంచి వచ్చే ప్రతి అర్జీని త్వరితగతిన పరిష్కరించాలని, అర్జీల పరిష్కారంలో క్షేత్రస్థాయిలో అధికారులు సిబ్బందితో సమన్వయం చేసుకుని అర్థవంతమైన సమాధానం ఇవ్వాలన్నారు. వివిధ శాఖలకు సంబంధించి మొత్తం రెండు వందల యాభై నాలుగు అర్జీలు వచ్చినట్లు వెల్లడించారు. వివిధ ప్రాంతాల నుండి వచ్చిన అర్జీదారులు వినతులను జిల్లా incharge collector, D R O, special deputy కలెక్టర్లు, chittoor ఆర్డీఓలకు అందజేశారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖలకు సంబంధించిన అధికారులు తదితరులు పాల్గొన్నారు. క్యూఆర్ కోడ్ డిజిటల్ స్టిక్కర్స్ విధానాన్ని tirupati ఎస్పీ హర్షవర్ధన్ రాజు ప్రారంభించారు. ఈ విధానం ద్వారా ఆటో డ్రైవర్లపై ప్రయాణికులు ఫిర్యాదు చేసే అవకాశం ఉందని తెలియజేశారు.
tirupati లో ఆటో వాలాల ఆగడాలకు చెక్ పెట్టే దిశగా పోలీసులు చర్యలు చేపట్టారు. క్యూఆర్ కోడ్, డిజిటల్ స్టిక్కర్స్ విధానాన్ని tirupati ఎస్పీ హర్షవర్ధన్ రాజు ప్రారంభించారు. ఈ విధానం ద్వారా ఆటో డ్రైవర్లపై ప్రయాణికులు ఫిర్యాదు చేసే అవకాశం ఉందని తెలియజేశారు. వివిధ ప్రాంతాల నుండి వచ్చే భక్తులతో ఆటో వాలాలు దురుసుగా ప్రవర్తిస్తున్నారని ఫిర్యాదులు అందాయని ఎస్పీ తెలిపారు. దురుసుగా ప్రవర్తించే ఆటో వాలాలపై ప్రయాణికులు ఫిర్యాదు చేయవచ్చన్నారు. ఇక ఆటోపై ఉన్న క్యూఆర్ కోడ్ ద్వారా ఆటో వాళ్ళ సమాచారం సులువుగా తెలుసుకోవచ్చన్నారు. ఇక ఫ్రెండ్లీ ఆటో డ్రైవర్స్గా ఉన్న వారికి రేటింగ్ కూడా ఇవ్వొచ్చని, భక్తులు ప్రయాణికులతో దురుసుగా ప్రవర్తించవద్దని ఆటో వాలాలను హెచ్చరిస్తున్నానన్నారు.
వెనక్కి వచ్చేస్తే అట్లే కొద్దిగా వెనక్కి
కొద్దిగా దూరం
బాబు వెనక్కి రా. వెనక్కి రా, వెనక్కి.
ఉండి ఉండండి సార్, ఉండి ఉండి ప్లీజ్.
Okay sir. Certificate.
నేరస్తుల గుండెల్లో డ్రోన్లు పరిగెత్తిస్తున్నారు tirupati పోలీసులు. మీరు విన్నది నిజమే, డ్రోన్ కెమెరాలతో పహారా కాస్తూ అసాంఘిక కార్యకలాపాలు చేసేవారిని పరుగులు పెట్టిస్తున్నారు. అత్యాధునిక సాంకేతికతను జోడించి నేరస్తుల ఆట కట్టిస్తున్నారు. ఇంతకీ నేరస్తుల ఆట కట్టించడానికి tirupati పోలీసులు అనుసరిస్తున్న వినూత్న విధానం తెలియాలంటే ఈ స్టోరీ చూడండి. సాధారణంగా డ్రోన్ కెమెరాలను ఏ పెళ్లి వేడుకల్లోనూ లేదా మరే ఇతర ఈవెంట్స్లోనూ వినియోగిస్తుండడం చూస్తూ ఉంటాం. అయితే tirupati పోలీసులు మాత్రం డ్రోన్ కెమెరాలతో ఆకతాయిల ఆట కట్టిస్తున్నారు. అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం కలిగిన మ్యాట్రిక్ థర్మల్ ఫోర్ డ్రోన్ కెమెరాలతో రాత్రిళ్ళు ప్రత్యేక పహారా కాస్తున్నారు. అర్ధరాత్రి అయినా చిమ్మ చీకట్లోనైనా నేరస్తుల కదలికలను ఇట్టే పట్టేస్తాయి ఈ డ్రోన్ కెమెరాలు. గగనతలం నుంచే నేరస్తులను అసాంఘిక కార్యకలాపాలను గుర్తించి సైరన్ వేయడంతో పరుగులు తీస్తున్నారు కేటుగాళ్లు. దీంతో ఆకాశ మార్గంలో ఒకవైపు కెమెరాలు వెంబడిస్తుండగా వాటి ద్వారా పోలీస్ వాహనాల్లో సిబ్బంది అక్కడికి చేరుకుంటున్నారు. నేరస్తులను అదుపులోకి తీసుకొని కటకటాల్లోకి పంపుతున్నారు. పవిత్ర పుణ్యక్షేత్రమైన tirupati నగరం అసాంఘిక కార్యకలాపాలకు నిలయంగా మారుతుండడంతో స్థానిక పోలీసులు ప్రత్యేక దృష్టి కేంద్రీకరించారు. ముఖ్యంగా గంజాయి, ఇతర మాదక ద్రవ్యాల సరఫరాతో పాటు అసాంఘిక కార్యకలాపాలు కూడా ఎక్కువగా రాత్రి వేళల్లో జరుగుతున్నాయని గుర్తించారు. దీంతో నేరాలను ప్రత్యక్షంగా గుర్తించేందుకు వినూత్న పంతాలో డ్రోన్ కెమెరాలను ఆయుధంగా చేసుకొని ముందుకు వెళ్తున్నారు. రాష్ట్రంలోనే ప్రయోగాత్మకంగా tirupati ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఆధ్వర్యంలో పోలీసులు అనుసరిస్తున్న ఈ ప్రయత్నం సత్ఫలితాలను ఇస్తుంది. ఇప్పటికే tirupati నగరంలో డ్రోన్ కెమెరాలతో రాత్రి వేళ జల్లెడ పడుతూ అనేక చోట్ల నేరాలకు అడ్డుకట్ట వేశారు. దీంతో రాత్రి వేళల్లో నేరాలు చేయాలంటేనే భయపడే పరిస్థితి tirupati లో నెలకొంది. అంతేకాదు, నూతన టెక్నాలజీపై సామాన్య ప్రజలకు పోలీసులు అవగాహన కల్పిస్తున్నారు. ఎవరైనా చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడినట్లు తెలిస్తే వెంటనే వన్ వన్ టూకు కాల్ చేసి సమాచారం ఇవ్వాలంటున్నారు. అలా పోలీసులకు ఫోన్ చేయగానే ఇలా డ్రోన్ కెమెరాలు వాలిపై నేరస్తులను హడలెత్తిస్తున్నాయి. తాజాగా tirupati రూరల్ పరిధిలోని ఆవిలాల, తుమ్మలగుంట, గొల్లపల్లి లాంటి చాలా గ్రామాల్లో నైట్ బీట్ నిర్వహిస్తుండగా కొంతమంది యువత తారసపడ్డారు. రోడ్డు పక్కన మద్యం సేవిస్తున్న వారిని గుర్తించి డ్రోన్ కెమెరాలు సైరన్ వేశాయి. దీంతో పోలీసులకు భయపడి యువత ఇంటికి వెళ్లిపోయారు. యువత కుటుంబ సభ్యులు పోలీసులకు కృతజ్ఞతలు చెప్తున్నారు. అలాగే పలు చోట్ల చెట్ల తొర్రుల్లో దాచిన అక్రమ మద్యం సైతం డ్రోన్ కెమెరా కళ్ళు కనిపెట్టేశాయి. ఇలాంటి అర్ధరాత్రి పూట అడ్డు అదుపు లేకుండా నేరాలకు పాల్పడే వారికి డ్రోన్లు గుణపాఠం చెప్తున్నాయి. tirupati పోలీసులు ఇంటికొచ్చిన వినూత్న విధానం సక్సెస్ కావడంతో మిగిలిన జిల్లాల్లోనూ వాటిని అమలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. సాక్షాత్తు సీఎం చంద్రబాబు సైతం tirupati పోలీసుల ప్రయత్నాన్ని అభినందించారు. ఇప్పటికే సైబర్ నేరాలను అదుపు చేయడంలో ప్రతిభ చాటుకున్న tirupati పోలీసు యంత్రాంగం టెక్నాలజీని మరింతగా ఉపయోగిస్తూ అందరి మన్ననలు అందుకుంటున్నారు. తిరుమల శ్రీవారిని కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ దర్శించుకున్నారు. కేంద్ర మంత్రితో పాటు ఏపీ మంత్రులు అనగాని సత్యప్రసాద్, టీజీ భరత్ తదితరులు శ్రీవారిని దర్శించుకున్న వారిలో ఉన్నారు. ఈరోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో ఆలయానికి వచ్చిన కేంద్ర రాష్ట్ర మంత్రులకు టీటీడీ చైర్మన్ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. అనంతరం ఆలయంలోని రంగనాయకుల మండపంలో అధికారులు తీర్థ ప్రసాదాలు అందజేయగా పండితులు ఆశీర్వచనాలు అందజేశారు. దేశానికి ఉజ్వల భవిష్యత్తు ఇవ్వవలసిందిగా శ్రీవారిని ప్రార్థించారని ఆలయం వెలుపల కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ అన్నారు. భారతదేశ విశ్వగురువుగా రూపొందుతుందని తెలిపారు. తిరుమల శ్రీవారిని సీనియర్ హీరోయిన్లు దర్శించుకున్నారు. మాజీ మంత్రి రోజాతో పాటు మీనా, ఇంద్రజ తదితరులు ఈరోజు ఉదయం నైవేద్య సమయంలో స్వామివారిని దర్శించుకున్నారు. దర్శనం అనంతరం వారికి ఆలయంలోని రంగనాయకుల మండపంలో అధికారులు తీర్థ ప్రసాదాలు అందజేయగా పండితుల ఆశీర్వచనాలు అందజేశారు. శ్రీవారిని దర్శించుకోవడం సంతోషంగా ఉందని ఆలయం వెలుపల వెల్లడించారు. V two news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti ఆలయంలో మృత్యుంజయ స్వామివారికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. ఈ నెల ఇరవై ఏడు నుంచి srikalahasti ద్రౌపది సమేత ధర్మరాజుల వారి ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాలు. నేటి నుంచి మహాభారత పఠనం ప్రారంభం.
tirupati chittoor కలెక్టరేట్లో పీజీఆర్ఎస్ కార్యక్రమం, ప్రజల నుంచి విజ్ఞప్తి పత్రాలు స్వీకరించిన అధికారులు. tirupati లో ఆటో వాళ్ళ ఆగడాలకు చెక్ పెట్టిన పోలీసులు, ఆటోలకు క్యూఆర్ కోడ్ స్టిక్కర్ల విధానం ప్రారంభించిన ఎస్పీ హర్షవర్ధన్ రాజు. తిరుమల, తిరుచానూరు ఆలయాలను సందర్శించిన కేంద్ర మంత్రి పీయూష్ గోయల్, దర్శన ఏర్పాట్లు చేసిన టీటీడీ అధికారులు. ఇవి ఇప్పటి వరకున్న V two news. నమస్తే.